దగ్గరే ఉండిపోయింది, పార్లమెంట్ లో పెండింగ్ లో ఉండిపోయింది అనే ఆ సందర్భం ఏమైనా వస్తుందా అది నేను అడిగేది.
వాళ్ళు ఏమనరండి, ఇప్పుడు కూటమిగానే ఉన్నారు కదా, వీళ్ళు ఇస్తే వాళ్ళు వద్దనరు.
ఉమ్, ఉమ్,
అట్టగంటే వాళ్ళు ఇదిగో ఇవ్వలేదన్నారు అనుకోండి, పరువు పోయేది వీళ్ళకి కదా. లేదంటే కనుక దాంట్లో మేము క్లారిటీ అడిగితే సరిగ్గా చెప్పలేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంతకుముందు వీళ్ళు రాసిన దాన్ని బట్టి అర్థమైంది ఏంది, ముందు వీళ్ళు పిచ్చ తెలివితేటలు ప్రదర్శించారు. అప్పట్లో రెవెన్యూ లోటు మీరు భర్తీ చేసేయండి, లేకపోతే పోలవరానికి రాజశేఖర రెడ్డి కట్టిన డబ్బులు కూడా మీరు ఇచ్చేయండి అని చెప్పేసి ఆ బిల్లుల్లో ఈ బిల్లు పెట్టేసి పంపించి అవి తిరస్కరిస్తే మీరు రాష్ట్రం ప్రయోజనాలు లేవా, మీరు మాతో కూటమిలో ఉన్నారని తెలియదు, అలాంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడారు చూడండి.
ఉమ్,
అట్లా ఈ రోజులు మాట్లాడే అంత సీన్ ఉండదు నాకు తెలిసి ఇప్పుడైతే కనుక.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు వాస్తవంగా బిల్లు పంపించి ఉంటే చెప్పాలి, అసలు ముందు పబ్లిక్ చెప్పు, నువ్వు పేపర్లో రాసుకోవడం ఎందుకు లీకులు?
అంటే కనీసం బీజేపీ నేతలైనా చెప్పాలి కదా సార్. పోనీ నోట్ వచ్చింది.
అదే అనేది ముందు అసలు బీజేపీ వాళ్ళు చెప్పట్లేదు, ఈవెన్ చంద్రబాబు చెప్పలేదు కదా.
ఉమ్. ఆ, ఆయన చెప్పలేదులేండి. ఉమ్.
చంద్రబాబు చెప్పాలి కదా, అది ఎవడో కాదు చెప్పాల్సిన, నారాయణ చెప్పాలి, ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా రాజధాని, మంత్రి ఆయనే కదా, మేము పంపించిన బిల్లు ప్రకారం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా రాజధాని అన్నది ఆయన చెప్పమానండి.
ఆయన చెప్పలేదు. ఉమ్. అవును. ఉమ్.
దాన్ని బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు?
అదే కదా. ఉమ్. రైట్, చూద్దాం మొత్తానికి రేపు పార్లమెంట్.